హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మీకు ప్రతిదీ కూడా పండగ ముందు అరకిలో కాడికి ప్రతి రెసిపీ చూపిస్తున్నాను, మీకు చూపించాను కూడా. ఓకేనమ్మా? ఇప్పుడు నేను మినపగుళ్ళు వేసి జంతికలు ఎలా చూపించాలి రండి. చిట్టు జంతికలు వేసి చూపిస్తాను మీకు. జంతికలు అంటే కారపూస గొట్టంతో వేసి చూపిస్తాను. మనకి ఏ కొట్టు దగ్గర అమ్ముతారు చూడమ్మా, ఆ టైప్ లాగా. సరేనా? శ్రద్ధగా వినండి చక్కగా. 3 గ్లాసులు అమ్మా, ఒకటికి 3 గ్లాసులు వరిపిండి వేసా. మీరు కొట్టు దగ్గర తెచ్చుకోండి, ఆడించుకోండి, అయినా పర్లేదు. ఇదిగో ఎమ్మ, ఇందులోకి ఇది వేసుకుని సాల్ట్, కొద్దిగా ఎనపూస, ఇంట్లో ఉంది ఎనపూస. ఇదిగో ఒక్క గ్లాసుడు మినపగుళ్ళు కొంచెం వేడెక్కేలాగా వేపుకోండి అంతే. దోరగా కాదు, సున్నుండలకి వేపుకున్నట్టు కాదు. అంటే మిక్సీ పట్టుకోవడానికి మనకు మెత్తగా ఉండటానికి. లేదు మనం ఒకవేళ ఎక్కువ వండుకోవాలనుకో ఏమ్మా, కేజీ బియ్యానికి పావు కిలో, ఒకటికి 3 అన్నాను కదా, 3 కేజీలు అనుకో, 3 దవలు పోసుకోవాలి మనం. మన మిల్లు దగ్గర ఆడించుకున్నాం అనుకో ఇంకా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, అందులో వేడి కాబట్టి. ఇది మీకు చూపించడం గురించి ఇదిగో కొద్దిగా అయిపోయింది. ఇది మిక్సీ పట్టుకుని జల్లించుకుని ఇందులో పోసుకుందాం. చిట్టు జంతికలే చూపిస్తాను, ఓకేనా? ఇది ఆడిన తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. ఏమీ లేదు, ఇది ఓన్లీ ఉప్పే, కొద్దిగా ఎనపోస. మీరు బటర్ అంటారు, నేను ఎనపోస అంటున్నాను, ఓకేనమ్మా? ఇది ఆడుకున్నా మళ్ళీ చూపిస్తా అమ్మా. ఇదిగో మళ్ళీ బరకొచ్చింది అనుకో, మళ్ళీ ఇంకొకసారి ఆడుకోండి, సరేనా? మెత్తగా ఉండాలి, లేకపోతే మన కారపూస జంతికి దిగదు. మనం కారపూస చుట్టుకునేదే చూపిస్తాను, ప్లేట్ చూపిస్తాను మీకు, అంతే. మళ్ళీ ఇది ఒకసారి ఆడుకుందాం, ఓకేనమ్మా? ఇదిగో చాలామంది పెసరపప్పు వేస్తున్నారు, శనగపప్పు, పుట్నాల పప్పు అమ్మా, ఇవన్నీ కూడా గుల్ల రావడానికే. అది సగ్గుబియ్యం అలా మాట. ఇదిగో పోసేసుకుందాం. ఒక స్పూన్లు, ఒక నిమ్మకాయ సైజు అంతా వేసేనా?
ఇదే వైట్లో వేపుకోవాలమ్మా. ఎందుకు మనం ఎక్కువ వండుకుంటాం, నేనంటే వీడియో తీసి మీకు చూపించడానికి, కానీ ఓ 2 కేజీలు మనం వండుకోవాలనుకో మిల్లులో వేసేసుకోండి అమ్మా, సరిపోద్ది. ఇంట్లో వేపించి ఏమీ వేయక్కల్లా, ఆ వేడికి సరిపోద్ది. ఇన్నాళ్ళు ఎండుమిరపకాయలు ఇళ్ళకాడ వేపి ధనియాలు వేపి మిల్లుకాడ ఇచ్చేవారు, అలా కాదు. ఇప్పుడు మిల్లే పెద్ద కారం అయిపోయింది వేడి, అందుకని వేపట్లేదు. గోరెచ్చని నీళ్ళు పోసుకోండి అమ్మా, బాగా కాగక్కల్లా గోరెచ్చన. మనకి కొట్టు దగ్గర అమ్ముతారు కదా, నీళ్ళు ఎక్కువ తాగుతుందిరా, పొడిపిండి కదా, అంత గుల్ల వస్తాయన్నమాట. అదిగో ఈ జంతికలు పచ్చగా ఉండవు, వైట్ కలర్లో వస్తాయి. అమ్మి వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం ఫుడ్ కలర్లు వేస్తారు, మనకెందుకు. అంతే. ఓకేనమ్మా, ఇదిగో కలుపుకున్నాను. ఇదిగో 4 ముద్దలు తీసుకున్నాను. చాలా జిగురుగా ఉంది, మినపగుళ్ళు కదా, జిగురుగా ఉంటుంది. ఇందులో నేను నువ్వుపప్పు కానీ వాము కానీ వేయలేదు. ఆల్రెడీ మనం అన్ని జంతికలు వేసి చూపించాం. ఈ టేస్ట్ కూడా చూడండి ఎంత బాగుంటుందో, పిల్లలు బాగా తింటారు. ఇదిగో ఇది కరపొస్తుంది కదా, కొంచెం ఓలు పెద్ద పెట్టించాను అమ్మా. ఇవి మనం మేకతో అయినా పెట్టేసుకోవచ్చు మన ఇంట్లో దొరకకపోతే, అంత ఎక్కువ పెట్టుకోకండి, చాలు అలా సింపుల్గా.
ఇది తడిగుడ్డ క్లాత్.
కర్చిపోటి తడిపేసుకుని పిండేసుకోండి. చూడమ్మా, అంతే. నేను ముద్ద ఎంత పెట్టాను, అంతే. మంచి కమ్మటి వాసన వస్తుంది, అంతే. వేస్ట్ ఏది అవ్వదు మనకు. అదిగో నూనె కాగిందిలో చూసుకుంటాను. సిమ్లో పెట్టుకోండి అమ్మా, ఇది తొందరగా ఉడికిపోతాయి, ఎందుకంటే గొట్టం చిన్నది కదా. అంతే.
నేను మళ్ళీ బయట వండుతాను మన ఇంట్లోకి. మరి మీకు అది ఇది కుదరదు కదమ్మా, తెమలదు. ఏ పనైనా ఇద్దరు ఉండాలి. అక్కే వీడియో తీస్తుంది కదా, అందుకని కొంచెం ఇబ్బంది. అంతే సింపుల్గా చేతికి కూడా మట్టి అంటుకోదు అంటారు చూసారా, అలా మాట. అది తెల్ల పుష్పాల్లాగా వస్తాయి. కాకపోతే వాడు పుట్టు కలర్ వేస్తాడు బయటోడు కొట్టు దగ్గర. ఇదిగో అంతే. ఇవి మనం బయట తీసుకున్న రంగు వస్తాయి అమ్మా. చూసారా, మంచి కమ్మట వాసన వచ్చింది పిండి కలుపుతుంటేనే. ఆ గోరెచ్చని నీళ్ళు, ఆయిల్ కూడా లాగదమ్మా. ఎక్కువ టైం పట్టదు ఇది. రంగు మారతాయే. చిన్న మూకుడు కదా, చిన్నప్పగా పెట్టుకున్నాను. మనమే తోముకోవాలి మరి, ఒప్పుడుగా చేసుకోవాలి. పిల్లలకు పెట్టడానికి ఏదో మాదిరి అలాగా అది వాళ్ళు తినాలంటే మళ్ళీ సిమ్లో పెట్టుకుందాం. సిమ్ అనేది మర్చిపోకండి. అది అంతే. గట్టిగా రఫ్గా పిసికేక్కలుద్దమ్మ, గుల్లగా చక్కగా పిసుకోవచ్చు పిండి కూడా. అంతే. ఇదిగో చక్కగా కర్చిప్పు అదిగో మళ్ళీ అయిగమ్మ వైట్ గుడ్డ మీద వేసుకోండి అమ్మా. మీకు మామూలుగా తెల్ల క్లాత్ ఉన్నా పర్లేదు, కర్చిప్పు అయినా పర్లేదు, రంగులు అంటుకుంటాయి. ఇగో మనం సరిపడగా చక్కగా తీసుకుంటే ఈ మూకుడికి ఇగో అలాగ పట్టినాయి, ఆరు పట్టినాయి. డార్క్ కలర్లో రావు. ఈ ఫ్లేవర్ ఎలా ఉంటుందో తెలుసా? సున్నుండల పొడి ఫ్లేవర్ వస్తుంది. మనం మినుము వేసుకున్నాం కాబట్టి
ఆ రెండు వేస్తే ఫ్లేవర్ తెలీదు.
తెలీదు దీని ఫ్లేవర్ దీనిదే. మాయ బుజ్జమయ్య సున్నుండ తిన్నా మంచిది తగ్గివాడు కాదు, దాని ఫ్లేవర్ తెలదనేవాడు. ఎప్పుడు కూడా సున్నుండకే ఫ్లేవర్ ఎందుకో.
చూసి ఎంత చక్కగా ఉన్నాయో. వాళ్ళు ఫుడ్ కలర్ వేస్తారమ్మా, అంతకన్నా ఏం కాదు. చేగోడియాలు చిన్న చక్కడాలు అమ్ముతారు కదా, వాళ్ళు వేస్తారు, మరి వాళ్ళకి వెయ్యాలి, సరుకు ఆనాలి కదా మార్కెట్లోను. అయిగోనమ్మ చూడండి, చక్కగా కేజీన్నర జంతికలు వచ్చినాయి. అది 3 పావు కేజీలు వరిపిండి, పావు కిలో మినపగుళ్ళ పిండి, అలాగ అర్థమవుతుంది. ఓకేనమ్మా? అది 3 డొక్కులకి ఒక డొక్కు. అది చక్కగా ఇలాగ 15 రోజులకు ఒకసారి స్నాక్స్ పిల్లలకి వేసుకుంటే సరిపోద్దిరా. అంతే అయిపోయింది. లాస్ట్ వాయ. అప్పట్లోనూ మూకుడు ఎవరు పెడతారో వాళ్ళే దింపాలని ఊరు వచ్చి పొయ్యి మీద మూకుడు ఇప్పటికే ఉంది. అయానుమ ఈ ఫ్లేవర్ ఈ ఫ్లేవర్గానే ఉండాలి. మనం మినప్పిండి వేసుకున్నందుకు అలా ఉండాలి. ఓకేనమ్మా, హాల్లో తెచ్చుకున్నాను రా. ఇదిగో మరి మీకు ఒకటి చూపించాలి కదా. ఇగో అమ్మా, ఇగో ఏం పడుతుందా? అదిగో చక్కగా ఆయిల్ కూడా లేదు. ఇలా చేసుకోండి అమ్మ చక్కగా. నాకు వచ్చినవి అమ్మా, నేను మా అమ్మగారి దగ్గర గట్టా నేర్చుకున్నాయి, మా వదిన దగ్గర నేర్చుకున్నాయి. మనం మన సొంత ప్రయత్నంతో తప్పించి ఎక్కడ చూసి కాపీ కొట్టి ఇది చేసి అది చేసి మనకు రావు. నాకు వచ్చిన స్టైల్లో నేను చెప్తున్నాను, మీరు చూడండి, నచ్చిన వాళ్ళు చేసుకోండి. ఓకేనమ్మా? అది అందంగా ఇలా చేసుకోండి.
వీడియో మట్టుకి పూర్తిగా చూడండి.
వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే మీరు చూస్తేనే కదా. లైక్లు కొట్టండి ఏమ్మా, ఇంకా మీ బంధుమిత్రులకి మీ ఫ్రెండ్స్కి అందరికీ చెప్పండి. చాలా సంతోషం. పూర్తిగా మీరు అలా పని చేసుకునేటప్పుడు అలాగా ఆన్ చేసి చక్కగా చూస్తే చాలా ఆనందం. అక్కడికి చాలామంది చూస్తున్నారు, చాలా సంతోషం. చూడకుండా కాదు కదా. వచ్చే నెలకు మనకు సంవత్సరం అవుతుంది అమ్మ, వచ్చే నెల 27కి సంవత్సరం అవుతుంది మనం పెట్టి. ఓకేనమ్మా? అంటాను. భగవంతుడు ఆరోగ్యం ఇవ్వాలని కోరుకోండి. ఓకేనమ్మా? మరి చక్కగా ఇలా చూసి చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఏమ్మా మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.